కృష్ణప్రసాద్, చరణ్, భూమి ఒక్కొక్క చోట నిలబడి మాట్లాడుతూ ఉంటారు. మామయ్య, రేపు నేను కోర్టులో శరత్చంద్ర గారి కూతుర్నన్న విషయం తేలిపోతుంది. అలా నేను శరత్చంద్ర గారి నాన్న కూతుర్నని తేలిపోవటం అపూర్వకి ఇష్టం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ డిఎన్ఏ రిపోర్ట్స్ కనుక మార్చేసిందే అనుకో, ఇక ఇప్పుడు నేను నాన్న కూతుర్నని నిరూపించుకోలేను. అపూర్వ అలా డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చకుండా మీరే కాపాడాలి, మీరే ఏదో ఒకటి చెయ్యాలి అని భూమి కృష్ణప్రసాద్కి, చరణ్కి చెప్తూ ఉంటుంది. చరణ్ అయితే బాగా కంగారు పడుతూ వింటూ ఉంటాడు. ఇక కొంతమంది రౌడీలు డాక్టర్ ఇంటికి వెళ్తారు. ఏంటి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చమని రౌడీల్ని మిమ్మల్ని పంపించిందా అపూర్వ అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. ఏంటి నన్ను చంపేయటానికి వచ్చారా? నేను మీ బెదిరింపులకి అస్సలు లొంగము అని డాక్టర్ అంటూ ఉంటే, సార్ మిమ్మల్ని ఎందుకు సార్ చంపేస్తాము, మీ పిల్లల్ని చంపేస్తాము అని పిల్లల మెడపై ఇక రౌడీలు కత్తి పెడతారు. వెంటనే డాక్టర్ ఇక రౌడీల కాళ్ళ దగ్గర మోకరిల్లుతాడు. సార్ నా పిల్లల్ని ఏమీ చేయకండి సార్, మీరు చెప్పినట్లే డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేస్తాం సార్ అని వేడుకుంటూ ఉంటాడు. ఇలారా దారికి అని రౌడీలు అయితే చాలా సంతోషపడుతూ పని అయిపోయిందిరా అని అనుకుంటుంటారు. అపూర్వ అయితే గోరింటాకు పిన్నితో, రేపు డిఎన్ఏ రిపోర్ట్స్ భూమి అనుకున్నట్లుగా రావు, అది దోషి అని తేలుతుంది, జైలుకి వెళ్తుంది. జైల్లో నేను అరేంజ్ చేసిన లేడీ కిలాడి చేతిలో భూమి చచ్చిపోతుంది, ఇదే జరగబోయేది అని అపూర్వ అయితే ఒక ప్లాన్ చేసి గోరింటాకు సుజాతకి చెప్తూ ఉంటుంది. ఓహో అపూర్వ, నువ్వు చాలా ప్రీ ప్లాన్లో ఉన్నావే అని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. గగన్ అయితే భూమి గురించి ఆలోచిస్తూ బాల్కనీలో నిల్చొని ఉంటాడు.